హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఆయా ఎడ్యుకేటర్ మ్యూజిక్ టీచర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారనే సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో పొజిషన్ అప్లైడ్ ఫర్ అని ఉంటుంది. అక్కడ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పోస్ట్ వివరాలు రాయండి. పర్సనల్ ఇన్ఫర్మేషన్లో నేము, మీ పేరు, ఇంటి పేరుతో సహా క్యాపిటల్ లెటర్స్లో రాయండి. రెసిడెన్షియల్ అడ్రస్ పిన్ కోడ్తో సహా రాయండి. Phone number, mobile number, email I D యాక్టివ్లో ఉందా ఇవ్వండి. తర్వాత మీ జెండర్ మేల్ ఆర్ ఫిమేల్ ఆ డీటెయిల్స్ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ రాయండి. డిజబిలిటీ ఉన్నట్టయితే డిజబిలిటీకి సంబంధించిన వివరాలు రాయండి. మీ విద్యార్హతలకు సంబంధించి మీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఏంటి, ఏ కాలేజ్, ఏ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేశారు, ఎంత స్కోర్ చేశారు మార్క్స్ అనే వివరాలు రాయండి. మీకు ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నట్టయితే ఏ కోర్స్ కోసం ట్రైనింగ్ తీసుకున్నారో ఆ వివరాలు రాయండి. ఎంప్లాయ్మెంట్ హిస్టరీకి సంబంధించి లాస్ట్ త్రీ ఎంప్లాయీస్ అంటే జాబ్స్ మీరు ఏం చేశారు, ఎక్కడ చేశారు ఆ వివరాలు రాయండి. తర్వాత మీకు ఉన్న కంప్యూటర్ స్కిల్స్ వాటికి సంబంధించిన రేటింగ్ ఇవ్వండి. How do you rate yourself అన్నారు. మీకున్న స్కిల్స్ ఎక్సలెంటా, గుడ్డా, యావరేజా, ఏ నో ఎక్స్పీరియన్స్ ఆ వివరాలు రాయండి. తర్వాత కింద సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి, డేట్ దగ్గర డేట్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయండి. ఈ అప్లి ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్ను మీ సర్టిఫికేట్ జత చేసి పంపించవలసిన చిరునామా, చివరి తేదీ తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించి శాలరీ, విద్యార్హతలు తెలుసుకుందాం. ఆయాకు సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. శాలరీ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు ఉంటుంది. డాక్టర్ పార్ట్ టైం ఉంది. ఇది ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన వారు, ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉన్నవారు అప్లై చేసుకోండి. ఎంబీబీఎస్ విద్యార్హత కలిగి ఉండాలి. ఈ పోస్టులతో పాటు ఎడ్యుకేటర్ పార్ట్ టైం టీచర్ ఉంది. అదేవిధంగా art craft cum music teacher పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. ఎడ్యుకేటర్ పార్ట్ టైంకి సంబంధించి రెమ్యునరేషన్ ఐదు వేలు ఉంటుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు, ఈవినింగ్ ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఈ క్లాసెస్ చే క్లాసెస్ చెప్పాల్సి ఉంటుంది. ఇది పార్ట్ టైం జాబ్ అండి. బీఎస్సీ బీఈడి కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. Art and craft cum music టీచర్కి సంబంధించి పదివేల రూపాయలు ఉంటుంది. దీనికి సంబంధించి టెన్త్ క్లాసు సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అదేవిధంగా డిప్లొమా సర్టిఫికేట్ కూడా కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి.
వీటికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఇంతకుముందు చెప్పిన అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ జత చేసి పంపించవలసిన చివరి తేదీ వచ్చేసి ఈ నెల ఇరవై ఆరో తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి వచ్చే నెల నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు మీరు మీ అప్లికేషన్ పంపించవలసి ఉంటుంది. అప్లికేషన్ పంపించవలసిన చిరునామా వచ్చేసి అర్హులైన అభ్యర్థుల నుండి పూర్తి చేసిన దరఖాస్తులను జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారి అనంతపురం కార్యాలయం చేరే విధంగా పంపించవలసి ఉంటుంది. మీ అప్లికేషన్తో పాటు మీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ పైన గెజిటెడ్ సిగ్నేచర్ కూడా చేయించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా నుండి రిలీజ్ చేయడం జరిగింది. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మహిళా శిశు సంక్షేమ శాఖ నందు ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.